tollywood లో ఎందరో కమెడియన్లు ఉన్నారు. మరి వారి పిల్లలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినీ ఇండస్ట్రీలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో ఉన్న కమెడియన్లో ఒకరు ఎంఎస్ నారాయణ. ఈయన అనతి కాలంలోనే మరణించారు. ఈయనకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు విక్రమ్. ఈయన tollywood లో కొడుకు అనే సినిమాలో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. తర్వాత అవకాశాలు తగ్గి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. ఎంఎస్ నారాయణ కూతురు పేరు శశికిరణ్. ఈమె tollywood లో డైరెక్టర్గా పలు సినిమాలు డైరెక్షన్ చేశారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ రాజేంద్ర ప్రసాద్. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు బాలాజీ ప్రసాద్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం. ఈయన అనతి కాలంలోనే మరణించడం బాధాకరం. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు రవితేజ బ్రహ్మ. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ సునీల్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు వన్ కుందన. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ ఆలీ. ఈయనకు ఇద్దరు కూతుర్లు, ఒక బాబు ఉన్నారు. వారి పేర్లు ఫాతిమా రమీజున్, మహమ్మద్ బాషా, జుబేరియా. వీరిలో పెద్ద కూతురు పెళ్లి చేసుకుని విదేశాల్లో స్థిరపడ్డారు. మిగతా ఇద్దరు చదువుల్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ కృష్ణ భగవాన్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు సంధ్య. పెళ్లి చేసుకుని హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ పోసాని కృష్ణమురళి. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి పేర్లు ఉజ్వల్, ప్రజ్వల్. ఒకరు విదేశాల్లో చదువు పూర్తి చేసుకుని సినిమాల్లో దర్శకుడిగా ఎంట్రీ ఇవ్వనున్నారు. మరొకరు ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ రఘుబాబు. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు వనజ. పెళ్లి చేసుకుని హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ చమ్మక్ చంద్ర. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు నిషిత్. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ తనికెళ్ళ భరణి. ఈయనకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు తేజ. tollywood లో ఓ సినిమాలో హీరోగా కూడా నటించారు తేజ. కూతురు పేరు సౌందర్య లహరి. పెళ్లి చేసుకుని హౌస్ వైఫ్గా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ ఉత్తేజ్. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారిలో పెద్ద కూతురు చేతన్ ఉత్తేజ్. ఈమె tollywood లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. పిచ్చిగా నచ్చావు అనే సినిమాలో ఈమె హీరోయిన్గా నటించారు. కానీ తర్వాత పెద్దగా అవకాశాలు రాక, సక్సెస్ కాక పెళ్లి చేసుకుని హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చిన్న కూతురు పేరు పాటా ఉత్తేజ్. ఈమె పలు ప్రైవేట్ సాంగ్స్ చేస్తూ సింగర్గా tollywood లో రాణిస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ నర్సింగ్ యాదవ్. ఈయన కూడా అనతికాలంలోనే మరణించడం బాధాకరం. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు రాకేష్. ప్రస్తుతం స్టడీస్ కంప్లీట్ చేయబోతున్నారు.
అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ ధన్రాజ్. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నారు. అలాగే తండ్రి ధన్రాజ్తో కలిసి పలు టీవీ షోల్లో వీరు సందడి చేస్తూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ప్రస్తుతం స్టడీస్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ సుమన్ శెట్టి. ఈయనకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ తాగుబోతు రమేష్. ఈయనకు ఒక కూతురు ఉంది. పేరు రక్షిత. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ రాహుల్ రామకృష్ణ. ఈయనకు ఒక కొడుకు ఉన్నారు. పేరు రూమి. ప్రస్తుతం ప్రీ స్కూల్ లైఫ్లో ఉన్నాడు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ సత్యం రాజేష్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు సరస్వతి. ప్రస్తుతం స్టడీస్లో ఉంది. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ వేణు ఎల్దుండి. ఈయనకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. కొడుకు పేరు రేవంత్. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. అలాగే రీసెంట్గానే వేణు ఎల్దుండికి కూతురు పుట్టింది. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ బిత్తిరి సత్తి. ఈయనకు ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నారు. ప్రస్తుతం వీరు స్టడీస్ కంప్లీట్ చేసి జాబ్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ వెన్నెల కిషోర్. ఈయనకు ఒక కొడుకు కూతురు ఉన్నారు. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ పృథ్వీరాజ్. ఈయనకు ఒక కూతురు ఉన్నారు. పేరు శ్రీలు. ఈమె tollywood లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. tollywood లో కొత్త రంగుల ప్రపంచం అనే సినిమాలో ఈమె నటించారు. అలాగే మరిన్ని సినిమాల్లో నటించేందుకు ఈమె సిద్ధంగా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ నరేష్. ఈయన కొడుకు పేరు నవీన్ విజయకృష్ణ. ఈయన tollywood లో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. tollywood లో నందిని నర్సింగ్ హోమ్ అనే సినిమాలో ఈయన నటించారు. అయితే ఆ తర్వాత డైరెక్టర్గా మారారు. సాయి ధరమ్ తేజ్తో సత్య అనే సినిమాను ఈయన తెరకెక్కించారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ Brahmanandam. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి పేర్లు గౌతమ్, సిద్ధార్థ్. ఇందులో గౌతమ్ tollywood లో హీరోగా ఎంతో పేరు సాధించారు. పల్లకీలో పెళ్లి కూతురు, బసంతి వంటి ఎన్నో సినిమాల్లో ఈయన హీరోగా నటించారు. అలాగే Brahmanandam మరో కొడుకు పేరు సిద్ధార్థ్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ అల్లు అరవింద్. ఈయన ప్రస్తుతం tollywood లో బడా నిర్మాతగా ఉన్నారు. కానీ ఒకప్పుడు ఈయన tollywood లో మా ఊళ్ళో మహాశివుడు, మహానగరంలో మాయగాడు, చంటబ్బాయి వంటి సినిమాల్లో హాస్య నటుడిగా నటించి ఎంతో అలరించారు. ఈయనకు మొత్తం ముగ్గురు కొడుకులు. వారి పేర్లు Allu arjun, అల్లు శిరీష్, అల్లు బాబీ. ఇందులో Allu arjun ప్రస్తుతం tollywood లో ఐకాన్ స్టార్గా ఉన్నాడు. అలాగే అల్లు శిరీష్ కూడా tollywood లో హీరోగా మంచి పేరు సాధించారు. అల్లు బాబీ సినీ నిర్మాతగా tollywood లో రాణిస్తున్నారు.
అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ venumadhav. ఈయన అనతి కాలంలోనే మరణించడం బాధాకరం. ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి పేర్లు మాధవ్ సవికర్, మాధవ్ ప్రభాకర్. ఇద్దరు కూడా హయ్యర్ స్టడీస్లో ఉన్నారు. అలాగే tollywood లో ఉన్న మరో కమెడియన్ లక్ష్మీపతి. ఈయన అనతి కాలంలోనే మరణించడం బాధాకరం. అయితే ఈయనకు ఒక తమ్ముడు ఉన్నారు, పేరు శోభన్. ఈయన tollywood లో వర్షం, బాబీ వంటి సినిమాలకు దర్శకత్వం వహించారు. అయితే ఈయన కూడా అనతి కాలంలోనే మరణించారు. అయితే ఈయనకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి పేర్లు సంతోష్ శోభన్, సంగీత్ శోభన్. వీరిద్దరూ కూడా tollywood లో హీరోలుగా ఉన్నారు. అయితే తన తమ్ముడు కొడుకులు కావడం వల్ల కమెడియన్ లక్ష్మీపతికి సంతోష్ శోభన్, సంగీత్ శోభన్ వరుస కొడుకులు అవుతారు. ఇవండి మొత్తంగా tollywood లో ఉన్న కమెడియన్లకు సంబంధించి వారి పిల్లలకి సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.